చెప్పిన ఇక్కడ గిలాస్ ఇక్కడ నేను తాగుతా, నేను పోషిస్తా తే.
ఏం పోసుకుంటున్నావు? మా అక్క అయితే కళ్ళు పోషిస్తుంది మాకు. మేము తాగుతూనే ఉన్నాం, మా అక్క పూరి తింటూనే ఉంది.
12 తాగిరు పిల్లలు.
ఇంకో అక్క ఒకసారి హాయ్ చెప్పక్క, కళ్ళు తిరుగుతున్నాయా?
అయ్యో
ఒకసారి తీసినావు కానీ.
ఇంకో మా చిన్నోడైతే చికెన్ తింటుండు చూడు.
అన్నం పెట్టకే అంటే మళ్ళీ
వాళ్ళ మేనత్త చికెన్ పూరీలు అయితే చేసి పెట్టింది. ఇంకో మా అక్క మేము వచ్చేసరికి చేసి పెట్టింది.
మీ అన్న ముందే చూసి అలా వాళ్ళ అది పెడతాడు మెసేజ్.
ఇంకో
నేను చెప్పిన అప్పుడే పెట్టకాయని.
ఇంకో బగారన్నం కూడా, బగారన్నం అయితే ఇంకా నేను వచ్చి అయితే పెట్టిన.
ఏం చేస్తాడా నీకు? తెస్తాడా? తెస్తే కొండవు.
దొరుకుతుంది కదా, కళ్ళే దొరుకుతుంది. పొద్దుగాల పోయి మూడు బాటిల్
మేము వచ్చేసరికి మా అక్క కర్రీ చేసింది, పూరీలు చేసింది, కర్రలు తీసుకొచ్చి పెట్టింది.
ఇప్పుడు అయిపోయినాయి బాగా.
ముందలా ఇప్పుడు ఇది కాదు కదా.
ఇక నేనైతే వచ్చి ఈ అన్నం అయితే వండిన.
తాగుతారు
పలుకు ఉండే.
పొడి బియ్యం వండింది అనమాట మా అక్క.
అయినా నారాయణ కుండలు సోయలేదు.
మమ్మల్ని ఇన్వైట్ చేసింది, మేము వచ్చినాం.
అయితే పని
ఇంకో మా అక్కగా మాకేం పోషిస్తుంది కళ్ళు, తాగుతున్నాం.
మాంసం చూసిందా?
కళ్ళు తెచ్చుకున్నా తాగినప్పుడు
నువ్వు తాగక్క పద్మక్క, ఏది తిని మరి పూరి తిను. ఇంకో మా బావ మా అన్న అయితే తింటారు, ఈడ మా సార్ తింటుండు.
ఏ నువ్వేమంటావు ఏంట్రా
నువ్వు తినక్క.
మీ అన్నయ్య ఏడి?
నువ్వు తాగు, మా గిలాస్ ఆనే ఉంది తాగు.
మీ అన్నయ్య ఏడి?
ఇంకో పూరి తింటున్నాం.
ఆ పెగ్గు పెట్టుకో.
మూతికి తగిలిస్తా ఆయన తాగు.
తాగా అయిందా? మీదలు వస్తాయి.
మా అక్క వాళ్ళ ఇంటికాడైతే కళ్ళు అయితే చాలా బాగుంటుంది, కొబ్బరి నీళ్ళు లాగానే ఉంటుంది.
ఏం లేదు
కళ్ళ గురించి అని వస్తాం మేమైతే మా అక్క వాళ్ళ ఇంటికి. చెట్టు మీద కొంచెం చెట్టు తీసుకొచ్చిన కళ్ళు, చెట్టు మీద నుంచే తీసుకొచ్చింది ఇది.
చెట్టు తీసుకొచ్చినారే.
చెట్టు మీద కళ్ళు అప్పుడేమో లొట్లు ఉంటుండే అనమాట, కుండల్లో తీసుకొచ్చి పెట్టేది.
ఆయన అవరా నువ్వు ఇవాళ అన్నమే తినవా?
ఇప్పుడేమో ఇంకో ఈ బాటిల్స్ అయినాయి. ఇప్పుడు కళ్ళు అయితే తీయ ఉంది, బాగుంది. తిను ఇంకా తిన్నాను.
తిన్నానా? తిను. బో తింటావా? ఇంకోటి తిను, కూర తిను, ఇంకోటి తిను.
కూర తిన్నాడంటే అట్లే తింటాడు, ముక్కలే తింటాడు.
ఏం తింటాడంటే బోనా తిను మరి.
ముక్కలు తింటావా?
తినరా ఏదైనా.
మా అక్క వాళ్ళ ఊర్లో స్పెషల్ అంటే కళ్ళే. నారాయణపురం మా అక్క వాళ్ళది వచ్చేసి.
తాగుర్రే, తాగే నువ్వు ఒకటే తాగి ఒప్పరించుకొని ఊగా చెప్తావే.
ఇంకో మా అక్క చూడు తాగి తాగి అంటుంది.
దాని బాధ దానికి.
అయ్యో
ఏం బాధ.
చేసుకోటక్క ఇట్లాను.
ఏ తాగే అమ్మా, కింద ఒరికేనే.
ఆగ మా అక్క ఒలికింది కళ్ళు. తాగింగా.
ఏయ్ నువ్వు తాగు ఫస్ట్.
ఎందుకు నువ్వు తాగినావా?
ఈ నీళ్ళు దాచినావు.
నీళ్ళు గల కొద్దిగా ఉంది అన్న.
బాగుంది. శివనే చేస్తుండక్క.
కాళ్ళు కదా.
కళ్ళు అంటే ఏందక్క?
ఇక్కడ ఇళ్ళనే పెట్టుకోవచ్చు కదా.
కళ్ళు అయితే హెల్త్కి మంచిది, అందుకని మేమైతే కళ్ళు అయితే వీక్లీ వీక్లీ అయితే కళ్ళు తాగుతాము.
గాని తింటున్నావు అడబెట్టు.
కళ్ళు అయితే చాలా మంచిది, అందరు కూడా తాగాలి. ఇది మందు కాదు, ఇది కళ్ళు చెట్ల నుంచి వచ్చిన మందు ఇది.
ఓ, నువ్వు అట్లా చెప్పినట్టు
సారీ, చెట్ల నుంచి వచ్చిన కళ్ళు కదా, చాలా
ఆ సత్తిగా చెప్తుంది ఫోన్లో.
ఎట్లా నుంచి వచ్చినా మంద.
మంచిది, తాగాలి.
అది.
నువ్వు పోసుకోవేమే కళ్ళు.
బాగా పోసుకోలేదు.
ఇదైతే కళ్ళు అయితే అందరు తాగొచ్చు ఫ్రెండ్స్, ఇది
నానా.
నువ్వు తాగు పిల్లగా.
మందు అయితే కాదు,
కొంచెం పోసుకో.
లక్ష్మీరాజ్యం.
చాలా మంచిది ఆరోగ్యానికి. అందుకని మాకైతే మా సార్ అయితే వీక్లీ వీక్లీ తీసుకొస్తాడు.
శివశంకర్రావు.
అట్లా మాకు చాలా అలవాటు అనమాట, తాగుతాం మేము కళ్ళు.
శివ, నువ్వు చూసినావా కార్డు?
అందరు తాగాల్సిందే కళ్ళు.
ఓకే ఓకే, శివశంకర్రావు. సరే నాన్న.
ఇంత.